హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. అయితే రేపటి నుంచే అమలు కానున్న ఈ నిర్ణయం పార్లమెంటులో అధికారికంగా ప్రకటించబడింది. ఈసారి ప్రభుత్వం స్వయంగా ముందుకొచ్చి పెన్షనర్ల ప్రయోజనాల కోసం చాలా కీలకమైన పలు ప్రకటనలు అయితే చేసిందండి. ముఖ్యంగా పార్లమెంటు ప్రకటించినటువంటి కీలక అంశాలను అయితే తెలుసుకుందాం. 60 నుంచి 90 ఏళ్ల సీనియర్ సిటిజన్లకి రేపటి నుంచి కొత్త ప్రయోజనాలు అయితే అమలు కానున్నాయండి. పెన్షనర్ల ప్రయోజనాల విస్తరణ మరియు పెండింగ్ డిమాండ్లపై ప్రత్యేకత కమిటీ నిర్ణయాలు, అమలు తేదీకి ఫుల్ క్లారిటీ. ఇక 2026కు ముందే రిటైర్ అయ్యే వారికి ప్రత్యేక సవరణలు కూడా ఉన్నాయండి. ఇవన్నీ అన్నీ కూడా అధికారికంగానే ప్రకటించడం జరిగింది. ఇక రెండవది, 2026 జనవరి 1కి ముందు రిటైర్ అయ్యే వారికి వర్తించుతుందండి. ఎవరెవరికి ఈ కొత్త రూల్స్ వర్తిస్తాయంటే, 2004 ఏప్రిల్ 1కి ముందు ఉద్యోగంలో చేరిన వారు, 2026 జనవరికి ముందు రిటైర్ అయ్యే ఉద్యోగులకి, పెన్షనర్లకి ఇదైతే వర్తిస్తుందండి. ఇక ఇప్పటికే రిటైర్ అయిన సీనియర్ సిటిజన్స్కి మరియు వీరందరికీ కొత్త పెన్షన్ లాభాలు అయితే వర్తిస్తాయండి. 2025లోనే పూర్తి లాభాలు అమలు మొదలవుతుందని చెప్పి స్పష్టత అయితే ఇచ్చారు. ఇక మూడవ అప్డేట్ వచ్చేసి సెక్షన్ 80 వైసీ కింద 50,000 అదనపు పన్ను మినహాయింపండి. ఇది పెన్షన్లకు పెద్ద గిఫ్ట్ అని చెప్పవచ్చు. ఇక మీదట పెన్షన్ ఆదాయంపై అదనంగా 50,000 వరకు కూడా ఆదాయం పన్ను మినహాయింపు ఉంటుంది. 60+, 70+, 80+, 90+ వయసుల వారందరికీ కూడా ఇది పెద్ద లాభం. ఈ మినహాయింపు రేపటి నుండి అమలవుతుందండి. ఇది ఇంకా పెద్ద గుడ్ న్యూస్. ఇక 11 సంవత్సరాల తర్వాత మళ్ళీ కమ్యూటేషన్ పెన్షన్ రిస్టారేషన్ జరుగుతుంది. ఇది పెన్షన్ రంగంలోనే చారిత్రాత్మక నిర్ణయం. పాత పెన్షన్ పద్ధతిలో లెక్కింపు మెరుగుదల, ప్రతి 5 సంవత్సరాలకి ఒకసారి పెన్షన్ స్వయంచాలక పెంపు. ఇక 70 మరియు 80 వయసు ఉన్న పెన్షనర్లకు ప్రత్యేక పెంపు అనేది ఉంటుందండి, అదనపు పెంపు. ఇక సిజిహెచ్ఎస్ సెంట్రల్ హెల్త్ స్కీమ్లో కూడా భారీ మెరుగుదలలు ఉన్నాయి. ఆరోగ్య సేవల్లో కూడా పెద్ద మార్పులు చేర్పులు అయితే చేశారు. ఇక సిజిహెచ్ఎస్ సేవల్లో భారీ మార్పులు చోటు చేసుకున్నాయండి. అన్ని ప్రధాన నగరాల్లో కొత్త సిజిహెచ్ఎస్ వెల్నెస్ సెంటర్లు, 7 ప్రత్యేక వైద్య విభాగాలు అదనపు చేర్పులు చేశారు. ఇక 80 పైన వయసున్న సీనియర్ సిటిజన్లకి ఉచిత హోమ్ విజిట్ సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. డిజిటల్ హెల్త్ కార్డు సదుపాయం కూడా ఉన్నాయండి. ఆరోగ్య సేవలు మరింత సులభంగా మారనున్నాయి ఇక మీదటి నుంచి. ఇక ఆ రుణాలు తీసుకున్న పెన్షన్లకు మరో గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఇది చాలామందికి తెలియని భారీ ప్రయోజనం. ఇప్పటికే తమ భార్య భర్త పేరు మీద రుణాలు తీసుకున్న రేపటి నుంచి ప్రత్యేక వడ్డీ రాయితీలు వస్తాయి. ఇక సబ్సిడీ అందే అవకాశం ఉంటుంది. సీనియర్ సిటిజన్స్ కోసం ప్రత్యేక లోన్ స్కీమ్స్ కూడా అందుబాటులోకి రానున్నాయి. వెంటనే అప్రూవ్ అయ్యే క్విక్ పెన్షన్ లోన్లు కూడా అందించడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తుందండి. ఇక పెండింగ్ డిమాండ్లపై పటిష్టమైన వైఖరి కూడా ఉంది. సమావేశంలో ఈ కీలక నిర్ణయాలు తీసుకున్నారండి. ఇక డిఏ బకాయిల చెల్లింపు, పాత పెండింగ్ అరియర్స్ క్లియర్ చేయటం, పెన్షన్ రివిజన్ వేగవంతం చేయటం, గ్రాట్యుటీ పెంపు పరిశీలన. ఉద్యోగ సంఘాలు ఈ నిర్ణయాన్ని పెద్దగా అభినందిస్తూ ఉన్నారండి ప్రభుత్వాన్ని. మొత్తానికి రేపటి నుంచి అమలు కానున్నాయి ఇవన్నీ కూడా. 2025లో సీనియర్ సిటిజన్లకు భారీ గిఫ్ట్ అయితే రానుంది. పెన్షన్లకు భారీ లాభాలు, పన్ను మినహాయింపులు, ఆరోగ్య సేవల మెరుగుదల, రుణాల సబ్సిడీలు, ఫ్యామిలీ సపోర్ట్ స్కీమ్స్, 2026 కంటే ముందు రిటైర్ అయ్యే వారికి ప్రత్యేక ప్రయోజనాలు, ఈ అన్ని నిర్ణయాలు అమలు కూడా రేపటి నుంచి అధికారికంగా ప్రారంభమవుతాయండి. అందరూ కూడా ఈ సేవలన్నింటినీ కూడా వినియోగించుకోండి. వీడియో మీకు ఖచ్చితంగా నచ్చినట్లయితే లైక్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. 60 పైన వయసు ఉన్న వారందరికీ కూడా ఈ వీడియోని వారికి ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి మీరు షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. Thank you for watching.